హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple Rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది. దాంట్లో saris, 1 gram gold, German silver all items ఉంటాయి అని చెప్పాను కదండి. వాటిలో కొంతమంది బుక్ చేసుకుంటారండి. యూట్యూబ్ నుంచి కూడా నెంబర్ పెడుతుంటారు కదా, దాంట్లో కూడా బుక్ చేసుకుంటారు. మామూలుగా గ్రూప్ ఉంది కదా, గ్రూప్లో నుంచి కూడా చేసుకుంటారండి. వాళ్ళు ఏంటంటే కొంతమంది మా అపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకున్నప్పుడు మా అడ్రస్ పెడతాను. అందువల్ల ఏంటంటే మా ఇంటికే వచ్చింది. అప్పుడు ఏంటంటే వాటిని ఓపెన్ చేసి నేను సో వాటిని రివ్యూస్ అనేది వెండర్కి ఇవ్వాలి కాబట్టి నేను ఇట్లా ఓపెన్ చేసి స్టోన్స్ ఏమైనా ఊడిపోయినాయా, ఎట్లా ఉందని క్వాలిటీ చెక్ చేస్తానండి. ఒకసారి చూడండి మీరు, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకరు తీసుకున్నారు, మ్యారేజ్ ఫంక్షన్ ఉందని చెప్పి. పైన గ్లాసు పూసలను, కింద వచ్చేసి విక్టోరియా ఉంటుంది కదా, ఆ స్టోను లాకెట్ అండి. చాలా బాగుంది. మనకి గోల్డ్లో ఎలా ఉంటుందో ఫినిషింగ్ అలా ఉందండి. చూడండి, ఇది లాకెట్టు. కింద ఇది ఏంటంటే విక్టోరియా జ్యువెలరీ లాకెట్ అండి. డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్, అంటే డైమండ్ ఫినిషింగ్ అంటే షైనింగ్ చాలా బాగుంటాయి. మళ్ళీ ఏంటంటే మనకి ఫిట్టింగ్ అలా ఉంటుంది, మనకి బాగా లోపలికి ఫిట్ చేసి ఉంటారు, ఒక్కటి కూడా ఊడిపోకుండా ఉంటుంది. చిన్న చిన్న రాళ్ళు, వైట్ స్టోన్స్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, మళ్ళీ గ్రీన్ కలర్ అయ్యి. ఇవేమో రైస్ పాల్స్ అండి, వైట్ ఇవి. ఇవి వచ్చేసి అన్ని క్వాలిటీ అయినాయి అండి. ఈ ఫిట్టింగ్ వచ్చేసి మనకి లోపలికి ఉంది కాబట్టి డైమండ్ ఫినిషింగ్ అంటారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి గ్లాసీ పూసలు. ఈ కలర్ కూడా ఏంటంటే పోవు. మనకి కొన్ని కలర్స్ ఏంటంటే ఇట్లా ఈ పూసలు అనేది కొన్నాటి కలర్ పోతాయి అంటండి. కానీ ఇవి కాస్ట్ ఉన్నాయి కాబట్టి కలర్ పోవు. మధ్యలో వచ్చేసరికి వైట్ ముత్యం వచ్చింది. ఇవి చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది కదా. రైస్ పాల్స్ వచ్చేసి మళ్ళీ గ్రీన్ వచ్చేసి మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోను. ఇది కూడా అంతేనండి. కొంచెం వైట్ స్టోన్స్ చూడండి, ఇక్కడ పెద్దవి వచ్చాడు, కదా అన్నీ చిన్నవి. చాలా అంటే క్వాలిటీగా ఉందండి. మీకు ఫోన్లో ఎలా తెలుస్తుంది, ఎలా ఉందో తెలియదు కానీ నాకు విడిగా అయితే చాలా క్లాసీగా చాలా బాగుంది. ఇట్లా మనకి ఒక్క డ్యామేజ్ కాకుండా చాలా నైస్గా పంపిస్తారండి. క్వాలిటీ బాగుంటుంది. మనకి ఇప్పుడు ఒక స్టోన్ అయినా కూడా ఊడిపోకుండా ఉందండి. నేను అన్నీ చెక్ చేశాను. ఇప్పుడు మనం కస్టమర్స్కి ఇవ్వాలంటే అన్నీ చెక్ చేసి వీడియో తీసి వాళ్ళకి పెట్టిస్తానండి నేను. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 2500 అండి. ఎందుకంటే మామూలుగా ఇక్కడ స్టోన్ వచ్చేసి ఇది సారీ డైమండ్ వచ్చినాయి కదా, అందుట్లో ఏంటంటే ఇది మామూలుగా లాకెట్ వస్తే అది కొంచెం కాస్ట్ తక్కువ అండి, 1800 19 అలా ఉంటుంది. ఇది వచ్చేసి విక్టోరియా జ్యువెలరీ సెట్లో ఆ లాకెట్ అండి, అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువ. చూడండి, మీకు ఫినిషింగ్ ఇలా ఉంటుంది మొత్తం ఫైనల్గా. ఇప్పుడు ఎక్కువ మంది ఇలాంటివి యూస్ చేస్తున్నారు కదా, వీటిలో కూడా కలర్స్ చాలా ఉంటాయండి. మీకు కానీ ఇది నచ్చితే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను కింద మాకు ఈ గ్రూప్ కింద ఏంటంటే సారీ ఈ వీడియో కింద నేను మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తానండి. మీకు ఇష్టమైతే ఆ లింక్లో జాయిన్ అవ్వచ్చు. అన్ని ఐటమ్స్ ఉంటాయి, ఆల్ ఐటమ్స్. గ్రూప్లో ఉన్న వాళ్ళకి 100 లెస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి, బెడ్షీట్లు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్కి వస్తాయి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియో అనేది. ఇది వచ్చేసి ఇక్కడ మనకు బ్యాక్ చైన్కి థ్రెడ్ ఇచ్చారండి. ఇప్పుడు థ్రెడ్స్ అనేది ఫ్యాషన్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుసుకుందాం. Bye bye.